ప్రతిపక్షాలకి దిమ్మతిరిగేలా అధికార పార్టీ మేనిఫెస్టో ఎంపీపీ జల్లిపల్లి.
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. అశ్వారావుపేట నియోజకవర్గంలో, అశ్వారావుపేట మండలంలో, అశ్వారావుపేట గ్రామంలో ఇంత భారీ ఎత్తున మనం ఈ సంబరాలు చేసుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. మనకి మన ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు గారికి బీఫామ్ ఇవ్వటమే కాకుండా చెప్పే ప్రభుత్వం కాదు, చేసే ప్రభుత్వం అని, మాయ మాటలు చెప్పమని మన కేసీఆర్ గారు అన్నమాటను నిలబెట్టుకుంటూ కళ్ళు చెదిరిపోయే మేనిఫెస్టో రిలీజ్ చేసినందుకు నిజంగా కూడా కేసీఆర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారు ఏదన్నా సరే ఒక మాట ఇచ్చాడంటే ఆ మాట తప్పడం అనేది ఆయన జీవిత చరిత్రలో లేదు. సచ్చులో తెచ్చులో అనే ఒక నినాదంతో ఇలా తెలంగాణ తీసుకురావడం జరిగింది. తెలంగాణ తీసుకొచ్చిందే కాకుండా ఈ రోజున మనం గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూస్తూ హ్యాట్రిక్ కేసీఆర్ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని మళ్ళా మనం చూడబోతున్నాం. అశ్వారావుపేట నియోజకవర్గంలో మెచ్చా నాగేశ్వరరావుని అత్యధిక మెజార్టీతో మేమందరం కూడా కలిసి కట్టుగా మేము గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై మెత్త, జై మెత్త.